పరిపాలన
ఒక్కొక్కసారి 10 నిమిషాలు ఆగమంటే కూడా ఎవడో ఆగలేదు. అదే ఎవరితో చెప్పుకుంటే సమస్య చెప్పుకుంటే ఎవరైతే కొడతారో పోలీస్ సంస్థ ఉంటుందండి, మరి ఎవరైతే వాళ్ళ సంస్థ ఉంటుందండి, మరి ఎంపీ గారి సంస్థ ఉంటుందండి.
ఎంఆర్ఓ గారు అండి, మా బంగారం ఎంఆర్ఓ గారు, మా బంగారం ఎంఆర్ఓ గారు కాలు పట్టుకుంటే కాలుతో తనపోయాడు. బాబు ఒక్క గంట టైం ఇవ్వండి, ఈ సట్రాలు అవి పీకించేస్తాం రమ్మన్నారంటే ఇంకా అతను కానీ అడిగాడు.
ఇంకా బ్యాలెన్స్ ఏమైనా మేము అడగడానికి అర్జెంట్ బ్యాలెన్స్ పెండింగ్లో ఉంది. ఇంకా బ్యాలెన్స్ కూడా ఏంటంటే ఎవరిదైనా కూడా ఎత్తారండి. కొన్ని మీరు బ్యాలెన్స్ చేస్తారు, మీరు ఖాళీ చేయట్లేదు, మీరు నచ్చిన కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు.
మా డబ్బులు ఇచ్చేసాడా శుభ్రంగానే, మా డబ్బులు ఇచ్చాడు ఇతనికి.
ఇంకా దగ్గర 5 లక్షల వరకు చిల్లర రావాలండి. ఒకరికే మొత్తం అంతా కొంచెం బ్యాలెన్స్లు ఉన్నాయి ప్రతి ఒక్కరికి.
మాకు 3,70,000 రావాలండి.
ఇంకా రావాలండి, ఇంకా బ్యాలెన్స్
ఇంకా ఏమి ఇవ్వలేదండి. ముళ్ళు కాంతం ఇవ్వలేదండి డబ్బులు. డబ్బులు ఇవ్వకుండా వచ్చే శుభ్రంగా అందులోనేమో 2 లక్షల రూపాయలు సామాన్లు ఉంటే తప్పుగా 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 తప్పకుండా లేదా నిన్న అందులో కొట్టేయమంటావు అని అడిగారు.
జీపీకి ఇచ్చేస్తారు.
శుభ్రంగా పతనం కొట్టేశారు నా సీసాలో అంటే ఆ సామాన్లు అన్నీ గంటలో తీసేసి
ఇప్పుడు ఏంటంటే అడిగాం కదా, నాకు పక్క వెళ్ళిపోయారు చూస్తారు కదా, మీరే చూస్తారు ఎదుర్కొంటానే అడిగా.
వెళ్ళకుండా
ఇంకా డబ్బులు బ్యాలెన్స్ పెండింగ్ అప్రూవల్ అవుతాయి అంట. ఏం అప్రూవల్ అవుతాయి? ఒకటేందా మా తీర్థం అవుతాయి, మా పెన్నం అవుతాయి. అప్రూవల్ ఇంకేమైనా అవుతాయి? మరి కొట్టేసిన తర్వాత ఇంకేం అవ్వవు కదా. ఎవరు మీ అప్పుడే ఎవడు ఏం చేస్తాడని అడుగుతాడు. మరి అడగండి, వచ్చి మీరు చెప్పండి. ఎవరితో చేసుకుంటే ఏం చెప్తారు? అక్కడ అక్కడ కుదురుతుంది, అవి వచ్చింది అడగండి.
డబ్బులు వేయకంటే కొట్టేసారా?
డబ్బులు ఎక్కడ కొట్టారా మీకు ఇంకా బ్యాలెన్స్ అంటే అడగండి.
డబ్బులు అవుతాయి
అడగంటే ఎవరు కొట్టించేస్తారు? ఇంకా ఇప్పుడు మీ డబ్బులైనా పైసలు చేస్తాం, ఇంక అబ్బాయి మీ అకౌంట్ మీకు చూపించాం, క్లియర్ అయిపోయింది. మేము ఎవడు అడగడం కానీ సరిపోవడం లేదు. బ్యాలెన్స్ పెండింగ్లో పెట్టి ఇంకా ఇప్పుడు కూడా కొడేస్తున్నారు కదా ఇంకా ఆఫ్ చేయకంటేనే.
చేపిస్తారు కదా అని మేము అనుకున్నాం. ఇంత దౌర్జన్యం చేస్తారనుకోలేదు. నాకు మెంటల్ కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయింది. వీళ్ళు కొంచెం హెరాస్ ఎక్కువ చేస్తున్నారండి ఇంటికి వచ్చి. కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయి మొన్న హాస్పిటల్లో జాయిన్ అయిపోదాం అని అన్నారు. జాయిన్ అయిపోమన్నారు డాక్టర్ గారు. పరిస్థితి బాగోలేదని చెప్పి ఇక్కడ మేము ఇంటికాడ అంటే ఇంటికాడ లేకుండా కూడా కొట్టేస్తారేమో అని చెప్పి.
ఎంతమంది అండి మీరు ఫ్యామిలీ?
నలుగురు అండి, నలుగురు అండి.
మీ నాన్నగారు, మీ ఇద్దరు.
మా నాన్నగారు, మా అమ్మగారు, అన్నయ్య, నేను.
ఓకే.
ఉందండి, పక్కనే ఉందండి.
ఏం పేరు? ఏం పేరు మీది?
మా బాబాయ్ వాళ్ళ పేరు, మాది గొబ్బుల శ్రీని గారు అండి.
దాంట్లో డబ్బులు
ఇప్పుడు ఎన్నాళ్ళైంది అమౌంట్లు వేసి మీకు?
అమౌంట్ వేసి 2 years ఎప్పుడో అవుతుందండి.
మరి ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు మీరు?
ఏంటండి తెలియదు కదండి, మాకు ఖాళీ చేయమని చెప్పి 4
ఇప్పుడు వరకు ఏం చేస్తున్నారా?
ఎంఆర్ఓ అయినా
అలా కాదండి, ఇప్పుడు 2 years అంటే వాళ్ళకి ఎన్ని లక్షలు ఇచ్చారు, మీకు ఎన్ని లక్షలు?
రోజులు అవుతుందండి.
మరి పోరాడాలి కదా మీరు అంటున్నాను.
అప్పటి నుంచి ఫైట్లు పెడుతున్నాను. అప్పటికి కలెక్టర్ ఆఫీస్లో పెట్టాను, ఏం
ఎంఆర్ఓ ఎంఆర్ఓ బయట ఉన్నాడు, వెళ్ళొచ్చు కదా ఒకసారి.
మరి అక్కడ ఎంఆర్ఓ గారు రాదు కదా.
మాట్లాడట్లేదండి ఆయన. ఆయనకి ఏంటండి, నిన్న మాకు మా మీద సటైర్లు జోకులు వేస్తున్నారండి ఆయన. నిన్న వచ్చి.
ఏమంటున్నాడు?
పదండి పదండి, అది పడిపోతుంది.